Audio Jungle.
నమస్తేనే, ఎక్కడ మీది, ఏ ఊరు?
నమస్కారం అండి. మాది ఆలేరు నియోజకవర్గం, యాదగిరిగుట్ట మండలం, గౌరాయపల్లి.
ఓకే ఓకే, ఏమనుకుంటున్నారు ఈసారి మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు? ఏ పార్టీ మీరు అసలు?
మాదైతే తెలంగాణ రాష్ట్ర సమితి.
ఓకే.
నేను టీఆర్ఎస్ యాదగిరిగుట్ట మండల వ్యవస్థాపక అధ్యక్షుడిని, మండల పార్టీ ప్రెసిడెంట్ను.
ఓకే.
దాని తర్వాత 2005లో యాదగిరిగుట్ట మండల సింగిల్ విండో చైర్మన్ను.
ఆహా.
దాని తర్వాత ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఉన్నారో ఆమెకు కొన్ని ఓర్వలేని గుణాలు, పార్టీ ఉద్యమకారుల మీద ఇష్టం లేక ఆమె కూడా తెరాసలో ఉండి జెడ్పీటీసీ ఆనాటు kcr నాకు బీఫామ్ ఇస్తే ఆమె ఇండిపెండెంట్గా చేసి ఆమెకు ఒక ఉద్యమము ఒక పార్టీ అనేది లేకుండా ఇండిపెండెంట్గా నా మీద రెబల్ వేసి నేను ఆమె ఓడిపోవడం జరిగింది, తెలుగుదేశం గెలవడం జరిగింది.
ఓకే.
అలాంటి ఆమె ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న ఉద్యమం నేపథ్యంలో ఆమెకు అన్కండిషనల్గా మేము సపోర్ట్ చేసి పోయినసారి గెలిపించాము. అయినా కూడా ఉద్యమకారుల మీద ఆమెకు ఎలాంటి సద్భావం లేదు.
సో ఈసారి గెలుస్తుంది అంటారా మరి?
గెలవడం అంటే ఆమె ఓన్ సంపాదన ఒక్కటే. మీరు పోయిన ఎలక్షన్లలో అఫిడవిట్లో ఆమె సంపాదన ఎంత ఉన్నది, ఈ అఫిడవిట్లో ఆమె సంపాదన ఎంత ఉన్నది చూస్తే ఆమె గెలుస్తుందా గెలవదా అని ప్రజలే నిర్ణయిస్తారు.
Okay okay.
నేను ఇప్పటికి కూడా ఈ రోజు కూడా టీఆర్ఎస్లోనే ఉన్నాను. కానీ ఎట్టి పరిస్థితిలో ఆ గొంగిడి సునీత గారికి మాత్రం ఓటేయం.
సో టీఆర్ఎస్ గెలవదంటారా ఆలయాలో?
ఎందుకంటే ఈమె గెలిస్తే తపాస్పల్లిలో కిందికి రాజాపేట మండలం ఉన్నది, తపాస్పల్లి సైడ్కు సిద్దిపేట జిల్లా ఉన్నది. అదే హరీష్ రావు గారు తపాస్పల్లిలో ఎలాంటి వాళ్ళకి అప్పులు లేకుండా సిద్దిపేట నియోజకవర్గానికి వాటర్ తీసుకుపోయింది, కానీ రాజాపేట నియోజకవర్గానికి ఇవ్వలేదు. అదే వేరే అపోజిషన్ ఎమ్మెల్యే కానీ ఎవడన్నా గుడ్డు ఎమ్మెల్యే ఉన్నా కూడా వాడు అపోజ్ చేస్తారు. అక్కడ ఈమెయిల్ ఏంటంటే హరీష్ రావుని అపోజ్ చేస్తే మీకు బీఫామ్ ఇవ్వరని, మీరు ఏమన్నా తీసుకుపోండి నాకు బీఫామ్ ఇవ్వండి అంతే. కాబట్టి ఈమె గెలిచినా మళ్ళీ గెలిచినా తపాస్పల్లి నీళ్లు రావు మాకు. ఇంకొకటి, గంధమల్ల రిజర్వాయర్ చేస్తానని kcr గారు 2014లోనే హామీ ఇచ్చారు. గంధమల్ల, పాములపర్తి, మల్లన్న సాగర్ 3 రిజర్వాయర్లది ఒకటే జీవో. ఆ రెండు పాములపర్తి, మల్లన్న సాగర్ 70% అయిపోవచ్చినాయి. కానీ గంధమల్ల రిజర్వాయర్కు ఇప్పటి వరకు ఒక గుంట భూమి అక్విజిషన్ చేయలేదు, ఒక తట్టిన మట్టి తీయలేదు.
Okay okay okay.
కాబట్టి మీరే అర్థం చేసుకోండి, స్థానిక ఎమ్మెల్యే మీద కానీ తెరాస ప్రభుత్వం మీద కానీ ఎంత వ్యతిరేకత ఉన్నది.
సో ఇప్పుడు యువతకు
ఇంకోటి సార్, మేము ఆ రోజు బీటీ రోడ్ల మీద కూర్చొని కాలంగా ఉద్యమం చేసినాం. ఎందుకంటే తెలంగాణ ఆత్మగౌరవం, నీళ్లు, నిధులు, ఉద్యోగాలు. కానీ ఆ ఏ ఒక్కరి సమస్య పరిష్కరించలేదు ఇవాళ kcr గారు.
ఆహాహా.
ఏమున్నా తెలంగాణ ప్రజలకు చాక్లెట్లు, పేపర్ మట్లు ఇస్తే చాలు, 1000 రూపాయల పింఛన్లు, అటు 200, 300, 400, 4000 రూపాయలు రైతు బంధు పథకం, ఇవన్నీ ఎవ్వరు కావాలని కోరలే.
చాక్లెట్లు. ఆహా. రైతు బంధు అంటే ఇప్పుడు మరి ఏదో బాగాలేదంటారా రైతు బంధు అవుతారు?
ఎక్కడ సార్ మీరు గిట్టుబాటు ధర ఇవ్వండి.
ఓకే.
రైతు బంధు ఎవరు అడుగుతున్నారు? ఎవరైనా అడిగారా? ఎక్కడ మీకు ఉద్యమంలో ఎవరైనా అడిగారా రైతులకు ఇట్లా సపోర్ట్ చేయాలని?
సార్, 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళు ఎంత, కనీసం వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఎంత?
ఉమ్.
మీరు ఇచ్చిన రైతు బంధు పథకంలో 70% కోటీశ్వర్లకే పోయింది.
అదే మీ సార్కే 325 ఎకరాలు ఉందటగా.
చెప్తున్నాం కదా సార్, ఏ రైతు బాగుపడలేదు.
ఆ, ఓకే.
ఇట్లా ఇస్తున్నారు, అక్కడ డిఏపి పెంచుతున్నారు, అక్కడ అది పెంచుతున్నారు, ఇక్కడ ఇది పెంచుతున్నారు. రైతు బంధు పథకం కాదు, ఎవరు అడగడం లేదు. మా నీళ్లు మాకు ఇస్తే చాలు, మేము పండించుకుంటాము, పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వండి అని రైతులు కోరుతున్నారు.
అదే అయితే కాంగ్రెస్ పార్టీ ఇస్తా అంటుంది కదా ఈసారి.
కానీ ఎవ్వరు రైతు బంధు పథకం అడగలేదు. సో ఇక ఇప్పుడు ఉన్నది ఆల్టర్నేటివ్ కాంగ్రెసే కాబట్టి కాంగ్రెస్కే పోవచ్చు.
Okay okay, thank you sir.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.